వయనాడ్ నుంచి లోక్సభ బరిలోకి ప్రియాంక గాంధీ దిగబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. వయనాడ్ సీటుకు రాహుల్ గాంధీ రాజీనామా చేసే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. రాయ్బరేలీ, వయనాడ్ నుంచి ధమాకా మెజారిటీలతో రాహుల్ గాంధీ గెలుపొందారు. రాయ్బరేలీ, అమేథీలో ప్రియాంక గాంధీ జోరుగా ప్రచారం చేశారు. ప్రస్తుతం వయనాడ్ సీటుని వదులుకునే యోచనలో ఉన్నారు రాహుల్. ఆయన వయనాడ్లో మొన్ననే పర్యటించి తనను గెలిపించిన అక్కడి ఓటర్లకు కృతజ్ఞతలు చెప్పారు. రాహుల్ గాంధీ వయనాడ్ సీటుకి రాజీనామా చేసిన తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో ప్రియాంక పోటీ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. వయనాడ్లో ఇండియా కూటమి అభ్యర్థి ఆనీ రాజాపై రాహుల్ గాంధీ 3.5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అటు రాయ్బరేలీలో బీజేపీ అభ్యర్థి దినేష్ ప్రతాప్ సింగ్ మీద 3.9 లక్షల ఓట్ల మెజార్టీతో ధమాకా విక్టరీ కొట్టారు. మరోవైపు యూపీలో కాంగ్రెస్ 2019లో ఒక సీటుకు పరిమితమైతే తాజా ఎన్నికల్లో తన బలాన్ని 6 సీట్లకు పెంచుకుంది. ఈ పరిస్థితుల్లో రాజకీయంగా కీలకమైన యూపీలో బలపడాలంటే రాయ్బరేలీ సీటు నుంచే లోక్సభకు ప్రాతినిధ్యం వహించాలని రాహుల్ గాంధీ భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది.